అన్న, ఎక్కడి నుండి వచ్చారన్నా?
నా పేరు అంబు అన్న. నేను ఇష్టపడ రైమందా డివిజన్ అన్న.
రహమత్ నగర్ డివిజన్. ఓకే అన్న. అంటే దీపక్ రెడ్డి గారిని సపోర్ట్ చేయడానికి వచ్చారన్నా?
దీపక్ రెడ్డి సపోర్ట్ చేస్తామన్న ఖచ్చితంగా 100%.
మరి జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ బీజేపీ జెండా ఎగురుతుంది అనుకోవచ్చా?
ఖచ్చితంగా ఎగిరేయాలన్న. పబ్లిక్ చూస్తే కనబడుతున్నా ఎంతమంది వచ్చారు, కానీ నామినేషన్ చేయడానికి ఇన్ని వేల మంది వచ్చారు. ఖచ్చితంగా అందరూ ఓటేస్తారు మనకి, ఓటేసి దీపక్ అన్న గెలిపించుకుంటారు.
కానీ అటు సైడ్కి చూసుకుంటే నవీన్ యాదవ్ గారు కాంగ్రెస్ నుండి, బీఆర్ఎస్ నుండి చూసుకుంటే మాగంటి సునీత గారు గట్టి పోటీ ఇస్తున్నారు కదా, ఈ పోటీలో ఆయన విజయం సాధిస్తారంటారా? నమ్మకం ఉందా?
పబ్లిక్ చూస్తే వాళ్ళకి అర్థమైపోయింది మా దగ్గర ఎట్లుందో పోటీ మొత్తం. నవీన్ అన్నకు కానీ మన టీఆర్ఎస్ మేడం కానీ అందరికి అర్థమవుతుంది. పబ్లిక్ చూసి వాళ్ళకి తెలుసుకుంటారు కన్నా, అరే వీళ్ళకి గట్టి టకాఫర్ ఉన్నారు మనకి కూడా పోటీ ఇస్తారని చెప్పేసి.
ఆల్రెడీ దీపక్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేశారు లాస్ట్ టైం, కానీ ఓడిపోయారు. మరి ఈసారి ఎమ్మెల్యేగా గెలుస్తారా?
ఎమ్మెల్యే పోటీ చేసి ఎంపీ ఎమ్మెల్యే పోటీ చేసి
ఎమ్మెల్యే లాస్ట్ టైం చేశారు లాస్ట్ 2023లో, మరి ఈసారి గెలుస్తారా?
ఖచ్చితంగా గెలుస్తామని చెప్పేసి నమ్మకం ఉందన్న. ఎందుకంటే ఆయన గెలవలే కాబట్టి ఈసారి మళ్ళీ బై ఎలక్షన్ వచ్చి గెలిపించుకుందామని చెప్పి మళ్ళీ మాకు ఎలక్షన్ వచ్చినట్టు ఇది అన్న.
మరి ఈసారి బీజేపీ జెండా ఎగురుతుంది అనుకోవచ్చా Jubilee Hills constituency?
Jubilees constituency compulsory కాషాయం జెండా 100% ఎగురుతుంది అన్న. దీపక్ అన్న ఖచ్చితంగా ఎమ్మెల్యేకి అసెంబ్లీకి పోతాడు. మళ్ళీ అసెంబ్లీకి పోయేటప్పుడు ఇంతకంటే పెద్ద పెద్ద ర్యాలీ ఉంటుంది మొత్తం జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీ నుంచి.
Thanks sir.